Dear students, welcome to Nag updates. A P EAPCET twenty twenty four రాయబోతున్న విద్యార్థులందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా మూడు ప్రైవేట్ యూనివర్సిటీలు ఏర్పాటు కాబోతున్నాయి. దానికి సంబంధించి ప్రభుత్వము ఆమోదం తెలిపింది. అసెంబ్లీ సమావేశాల్లో బిల్లును ప్రవేశపెట్టనుంది. ఆ మూడు యూనివర్సిటీలు తీసుకుంటే మనకు ఆదిత్య విద్యాసంస్థలు కాకినాడ జిల్లాలో ఉన్నాయి, అది ఆదిత్య యూనివర్సిటీగా. అదేవిధంగా అన్నమాచార్య ఇంజనీరింగ్ కాలేజీలు రాజంపేట, కడప, తిరుపతిలో ఉన్నాయి. అవన్నీ కూడా ఒక యూనివర్సిటీగా ఏర్పడనున్నాయి. అదేవిధంగా గోదావరి ఇంజనీరింగ్ కాలేజీ రాజమండ్రిలో ఉంది. అది కూడా మనకు యూనివర్సిటీగా మార్పు చెందనుంది. దీనివలన ప్రస్తుతం ఉన్న కాలేజీల్లో మామూలుగా అయితే సెవెంటీ పర్సెంట్ సీట్లతో పాటు కొత్తగా ఏర్పడే వర్సిటీలో ముప్పై ఐదు శాతం సీట్లను కన్వీనర్ కోటాకు కేటాయించాల్సి ఉంటుంది. దీనివలన మనకు సీట్లు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇది ఒక రకంగా గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. యూనివర్సిటీలో కూడా మనము ఎంసెట్ కన్వీనర్ ఫీజుతోనే బీటెక్ చదవవచ్చు. So all the best you. Please like, share and subscribe my channel. Thank you.